Anantha Padmanabhaswamy దేవాలయం కింద నేలమాళిగల్లో గది ఏలో లభించిన నిధి ప్రపంచాన్ని నివ్వెరపోయేలా చేసింది. అక్కడ అనంత సంపద బయటపడింది. ఈరోజు మనం ఆ గదుల వివరాలు మరియు అనంత సంపద గురించి తెలుసుకుందాం. ముందుగా నా ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు నా ఫేస్బుక్ పేజ్ని లైక్ చేయండి. Welcome to Telugu world visit. Shri Anantha Padmanabhaswamy దేవాలయం శ్రీ మహావిష్ణు ఆలయం భారతదేశంలోని కేరళ రాష్ట్రంలో తిరువనంతపురంలో ఉంది. ముందుగా మనం ఆ గదుల వివరాలు తెలుసుకుందాం. శ్రీ అనంత పద్మనాభస్వామి ఆలయం యొక్క గదుల వివరాలు. ఇందులో A, B, C, D, E, F అనే 6 గదులు ఉన్నాయి. ఈ 6 గదుల్లో ఈఎఫ్ అనే గదులు ప్రతిరోజు తీస్తుంటారు. ఈ ఈఎఫ్ అనే గదుల్లో స్వామివారు ప్రతిరోజు ధరించే ఆభరణాలు ఈ ఈఎఫ్ అనే గదుల్లో ఉంటాయి. ఇంకా మిగిలింది సిడి గదులు. ఈ సిడి గదులు పండగ సమయాల్లో తెరుస్తారు. పండగ సమయాల్లో ధరించే ప్రత్యేకమైన ఆభరణాలు ఈ సిడి గదుల్లో ఉంటాయి. ఇక మిగిలింది ఏబి గదులు. ఈ ఏబి గదుల్లో ఏ గదిని చాలా సమయం పట్టింది ఈ గది తలుపు తీయటానికి. ఇందులో అనంత సంపద బయటపడింది ఈ ఏ గదిలో. ఇంకా మిగిలింది బి గది. ఈ బి గది నాగబంధంతో పటిష్టమైన ఇనుప ద్వారాలతో ఉంది. ఈ డోర్ ఓపెన్ చేయొద్దు అని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఇక మిగిలింది జీహెచ్ గదులు. ఈ జీహెచ్ గదుల్ని కొత్తగా ఉన్నట్టు కనుక్కున్నారు. ఈ కొత్తగా కనుక్కున్న జీహెచ్ గదులతో పాటు బి గది కూడా ఓపెన్ చేయాల్సి ఉంది. ఇక మొత్తం ఓపెన్ చేయాల్సిన గదులు బి, జి, హెచ్ ఈ 3 గదులు ఇంకా ఓపెన్ చేయాల్సి ఉంది. అనంత పద్మనాభుడు అనగా నాభియందు పద్మమును ఉండు అంతము లేనటువంటి వాడు అని అర్థము. ఈ గుడిని ప్రస్తుతము ట్రావెన్కోర్ రాజకుటుంబం అధికారికంగా ఉన్న ఒక ట్రస్ట్ నడుపుతుంది. ఈ ట్రావెన్కోర్ రాజకుటుంబం కులశేఖర సన్యాసి ఆల్వార సంతతికి చెందినవారు. ఈ అనంత పద్మనాభస్వామి ఆలయం శ్రీ మహావిష్ణువు యొక్క 108 దివ్యక్షేత్రాల్లో ఇది ఒకటి.
క్రీస్తు శకం 16వ శతాబ్దం అంతా ఈ ఆలయం అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. అదే సమయంలో ఈ ఆలయం యొక్క సుందర గోపుర నిర్మాణం జరిగింది. ఈ ఆలయం కారణంగానే కేరళ రాజధాని అయిన తిరువనంతపురం అనే పేరు వచ్చింది. ఈ ఆలయం గర్భగృహంలో ప్రధాన విగ్రహం అయిన padmanabhaswamy అనంతశయనంపై అంటే శేషతల్పంపై యోగనిద్రలో ఉన్నట్టు ఉంటాడు. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, మనం ఆలయ ముఖద్వారం దగ్గరకు వెళ్ళగానే అక్కడ ఇలా రాసి ఉంటుంది, హిందూ ధర్మం మీద విశ్వాసం ఉన్నవారికి మాత్రమే ప్రవేశం అని రాసి ఉంటుంది. ఇక్కడ గుడి లోపలికి వెళ్ళాలంటే వస్త్రధారణ షరతులు కూడా ఉన్నాయి. ఇప్పుడు మనం anantha padmanabhaswamy యొక్క నిధి విశేషాలు మరియు గదుల వివరాలు తెలుసుకుందాం. ఇప్పుడు ఉన్న ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ ఆలయం నడిస్తే ఈ ఆలయానికి భద్రత ఉండదు అని సుందర్రాజన్ అనే న్యాయవాది సుప్రీంకోర్టులో పిటిషన్ వేయటంతో ఈ గదుల లెక్కింపుకి సుప్రీంకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. భారతదేశం యొక్క సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ట్రావెన్కోర్ ట్రస్ట్ సమక్షంలో 7 సభ్యుల కమిటీ కలిసి ఈ తలుపులను తెరిచి ఆ సంపద మొత్తం ఎంతో లెక్క చెప్పాలి అని ఆదేశించింది. ఈ గుడి కింద 6 నేలమాళిగలు ఉన్నాయి. అందుకుగాను అక్కడ ఉన్న గదులు మొత్తం ABCDEFగా పేర్లు పెట్టారు. ఇందులో CDEF గదులు తరచూ తీస్తుంటారు. EF గదులు మాత్రం ప్రతిరోజు తీస్తుంటారు. కానీ CD గదులు పండగ సమయంలో ఈ గదులు తెరుస్తారు. ఈ EF గదుల్లో స్వామివారికి రోజు అలంకరించే ఆభరణాలు ఇందులో ఉంటాయి. CD గదుల్లో మాత్రం పండుగలలో ధరించే ప్రత్యేక నగలు అందులో ఉంటాయి. ఇక మిగిలింది AB గదులు. ఇక్కడ ఒక విషయం మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ రోజుల్లో మార్తాండవర్మ ఎలా ఆ గదుల ద్వారాలను పకడ్బందీగా మూశారో తెలియదు. కానీ ఏ గది యొక్క తలుపు తీయటానికి ఈనాటి టెక్నాలజీ మొత్తం ఉపయోగిస్తే ఒక రోజు పట్టింది. ఏ గది లోపలికి వెళ్ళగా లోపల మరి ఒక చిన్న ప్రవేశాన్ని కనుక్కొని లోనికి వెళ్ళారు. అక్కడ ఆ నిధిని చూసి వాళ్ళకు మైండ్ బ్లాక్ అయ్యింది. అందులో సుమారు 20 లక్షల కోట్ల సంపద ఉన్నట్లు వారు అనధికారికంగా అనుకున్నారు.
అందులో వజ్రాలతో కూడిన బంగారం, బంగారు ఆభరణాలు, బంగారు ఆయుధాలు, బంగారు విగ్రహాలు, బంగారంతో చేసిన ఏనుగులు మరియు వజ్రాల నెక్లెస్లు, బంగారు నాణ్యాలు అయితే 500 కేజీల బరువు మరియు 18 అడుగుల పొడవు ఉన్న సంచుల్లో నిండి ఉన్నాయి. ఇంకా నెపోలియన్ కాలం నాటి నాణ్యాలు, శ్రీకృష్ణదేవరాయల నాటి ఆభరణాలు, ఇటాలియన్ నాణ్యాలు కుప్పల కుప్పలుగా బయటపడ్డాయి. ఇంకా 2000 రకాల కంఠాభరణాలు, ఈస్ట్ ఇండియా కంపెనీ నాణ్యాలు, ఇంకా చిత్ర విచిత్ర బంగారు నాణ్యాలు, బంగారు కొబ్బరికాయలు, బంగారు శంఖాలు, ఇలా ఎన్నో వింత వింత వస్తువులు బయటపడ్డాయి. ఈ ధనాన్ని లెక్క పెట్టడానికి వాళ్ళకి దాదాపు సగం సంవత్సరమే పట్టింది. ఇంకా ఇక్కడ మిగిలింది బీగది. ఈ బీగదిగా చెప్పుకునే దానిని పటిష్టమైన ఇనుప తలుపులతో బిగించి దానికి నాగబంధంతో ప్రతిష్ఠించారు. ఒక్క బీగదిలోనే సుమారు 60 లక్షల కోట్ల ధనం ఉంటుంది అని అంచనా వేస్తున్నారు. ఆనాటి పటిష్ట ఇనుప ద్వారాలు మరియు naga bandham కారణంగా ఈ ధనం ఇన్ని రోజులు భద్రంగా ఉంది. ఈ తలుపులు తెరవాలంటే మనకి ఎన్ని రోజులు పడుతుందో ఏమో కానీ ఈ తలుపు తెరిస్తే మాత్రం ప్రళయం వస్తుంది అని అక్కడ ప్రజల నమ్మకం. అలా ప్రళయం వస్తే ప్రపంచం నాశనం అవుతుంది అని అందరూ భావించారు. పైగా ఏ తలుపు తెరిచిన 7 రోజులకి కోర్టులో పిటిషన్ వేసిన సుందర్రాజన్ చనిపోవడంతో, ఇంకా కొన్ని అశుభకార్యాలు జరగడంతో కోర్టు కూడా జనాల నమ్మకాన్ని విశ్వసిస్తూ ఆ తలుపు తీయటానికి వీలు లేదు అని తీర్పు ఇచ్చింది. ఈ ఇనుప తలుపులతో నాగబంధంతో 16వ శతాబ్దంలో రాజమార్తాండవర్మ హయాంలో మంత్రాలతో అత్యంత బలంగా ఈ naga bandham లేదా నాగపాశం వేయబడింది. ఈ తలుపును తెరవాలంటే గరుడ మంత్రం తెలిసిన సరిగ్గా ఉచ్చరించగల సాధువులు లేదా సిద్ధపురుషులు ఉంటే ఈ naga bandham ఛేదించబడుతుంది. సాధువులు మరియు సిద్ధపురుషుల ద్వారా చాలా నైపుణ్యంతో మంత్రోచ్చరణతో ఈ నాగపాశాన్ని ఛేదించాలి. ఈ రోజుల్లో ఈ ప్రపంచంలో అంత శక్తివంతమైన సాధువులు మరియు సిద్ధపురుషులు లేరు మరియు పవిత్రమైన గరుడ మంత్రాన్ని పఠించే వాళ్ళు లేరు. కావున ఈ రహస్య ద్వారం ఎప్పటికీ తెరవబడదు. అది కాక anantha padmanabhaswamy గుడి నుంచి సముద్రం సుమారు 3 కిలోమీటర్లు ఉండటంతో ఈ డోర్కి సముద్రంతో లింకు ఉందని పూర్వం వాళ్ళు ప్రళయం రాకుండా ఇలా naga bandham వేశారు అని అందరూ భావిస్తున్నారు. ఈ అనంత పద్మనాభస్వామిని చూడాలంటే ఒక ద్వారం నుంచి చూడలేము, 3 ద్వారాల నుంచి చూడాల్సిందే.
ఈ మధ్య జి, హెచ్ అనే మరో రెండు గదులను కనుక్కున్నారు అని తెలుస్తోంది. ఇప్పుడు ఖచ్చితంగా తెరవాల్సినవి బి, హెచ్, జి గదులు ఉన్నాయి. అసలు ధనాన్ని ఇక్కడ ఎందుకు దాచారో తెలుసుకుందాం. ట్రావెన్కోర్ రాజులు ధనాన్ని కాపాడే శక్తి లేకపోవడంతో అప్పుడు టిప్పు సుల్తాన్ మరియు బ్రిటిష్ వారి వల్ల ముప్పు ఉండటంతో ట్రావెన్కోర్ రాజులు అనంత పద్మనాభుని కింద ఈ నేలమాలిగల్లో ఈ ధనాన్ని దాచారు. ఈ ధనం ఒక్క రోజులో ఏర్పడింది కాదు, చాలా సంవత్సరాలుగా ఈ ధనం బహుమానాల ద్వారా పోగు చేయబడింది. ఇప్పుడు ప్రపంచంలోనే అత్యధిక ధనవంతుడు మన అనంత పద్మనాభుడే. ఆ బి డోర్ కూడా తెరిచి ఆ నిధి మన ఇండియా అభివృద్ధికి ఉపయోగపడితే చాలా బాగుంటుంది. ఇదే ఈరోజు టాపిక్. మరి ఒక టాపిక్తో మళ్ళీ కలుస్తాను. నా ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు నా ఫేస్బుక్ పేజీని లైక్ చేయండి. Thanks for watching.